ఆలోచించండి, రోషం ఉండాలి. దేన్ని బట్టి? మన ప్రభు ఎప్పటికైనా మన పవిత్రమైన జీవితాన్ని బట్టి ఆశీర్వదించడం శక్తి కలిగిన వాడు. ఈ యోబు చెప్తున్నాడు, నా శరీరం ఎలా చీకిపోయినా నా ప్రభువును మరలా మంచి శరీరంతో నేను చూస్తాను. ఆరాధన చేస్తున్న నా దేవుడు సజీవుడు, నన్ను విమోచించేవాడు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈ రోషం మనలో ఉండునుగాక. ఆయన కోరుకునేది ఎవరిని అంటే రోషం కలిగిన వారిని. దేవుని కోసం, ప్రభు కోసం బ్రతికే రోషం మనకుండాలి. పవిత్రముగా జీవితాన్ని కాపాడుకునే ఆ రోషం మనకుండాలి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయనతో పోరాడి పవిత్రమైన ప్రవర్తన కనపరుచుకొని మరలా ఆయన దగ్గర నుండి నూతనమైన ఆశీర్వాదములు పొందుకుందుముగాక.